ఇక్కడే కాదండి, ఇక్కడే కాదు, పరలోకంలో ఒక పరిశుద్ధమైన స్వాస్థ్యం ఉంది. అక్కడికి దేవుడు మనల్ని తీసుకెళ్తాడు. ఆమె నేను గతంలో కూడా మీకు చెప్పానండి, పరలోకంలో ఒక కాన్వర్సేషన్ జరుగుతూ ఉంది, ఒక సంభాషణ జరుగుతుంది, ఒక పెద్ద విందు. ఏ విందండి? అదొక పెద్ద విందు, దాదాపుగా ఒక ఏడు సంవత్సరాలకి సరిపడే విందంట. ఎంత బాగుంటుందో కదండి. ఏడు సంవత్సరాలు మీకు గుడాల పండుగలో మూడు రోజులు నాలుగు రోజులు భోజనాలు ఏర్పాటు చేయడానికే రెక్కలు ముక్కలేటట్లుగా కొంతమంది కష్టపడాలి. రెండు వండుతూనే ఉంటారు, వడ్డిస్తూనే ఉంటారు, అది వేరే విషయం. ప్రియమైన వాళ్ళారా, మరి పరలోకంలో ఒక గొప్ప విందంట. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులందరూ కూడా అక్కడ నిలబడి ఉన్నారంట. యాకోబు వాళ్ళ తాతను అడుగుతాడంట. యాకోబు వాళ్ళ తాత ఎవరు? అబ్రహాము. ఏంటండి, తాత మనవడికి కొంచెం కనెక్షన్ ఎక్కువ ఉంటుంది, రిలేషన్ ఎక్కువ ఉంటుంది. మనవడు ఉండి తాతను అడిగండి, తాతయ్య తాతయ్య ఏంటి ఈ హడావుడి ఎంత, ఏంటి సందడి ఎంత ఏంటి అని అంటే, విందురా, ఏడేళ్ళు విందు. ప్రైజ్లాడు. ఏడేళ్ళ విందు కోసం సిద్ధపడుతున్నారంటే ఎవరి కోసం మరి వెయిటింగ్? అందరూ వచ్చేసాం కదా, స్టార్ట్ చేయొచ్చు కదా భోజనాలు. ఆమె భోజనాలు త్వరగా స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా అని అంటే, కాదులు ఇంకా important, very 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 important persons, విఐపీలు రావాలి, విఐపీల కోసం వెయిట్ చేస్తారు. అయ్యా విఐపీలు ఎవరున్నారు? నీకన్నా గొప్ప విఐపీ ఎవరన్నా ఉన్నారు? నీ గొప్ప విఐపి కదా తాతయ్య, అండ్ నాన్న కూడా విఐపీనే కదా, నేను కూడా ఎంతో కొంత విఐపీనే కదా, మనం అంత ఇక్కడే ఉండగా మరి ఎవరి కోసం ఎదురు చూస్తుంటే, కాదు కాదులే బాబు, విఐపీలు ఎవరంటే అదిగో ఆ యేసు ప్రభు ఉన్నాడు కదా, ఆయనకు పెళ్లి కుమార్తె సంఘం భూలోకంలో ఉంది, ఆ సంఘం ఇక్కడికి రావాలి. ఆమె చెప్పండి అందరూ గట్టిగా, హల్లెలూయా. వాళ్ళు లేకుండా మనం సంపూర్ణులు కాలేము. మన గొప్ప సాక్ష్య సమూహం అయినప్పటికీ భూలోకంలో ఉన్న సంఘం లేకపోతే మనం సంపూర్ణులము కాలేము. వాళ్ళు రావాలి, వాళ్ళే నిజమైన విఐపీలు, వాళ్ళే ఇంపార్టెంట్. ఏంటంటే చాలా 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 ముఖ్యమైన వాళ్ళు, వాళ్ళే ప్రాముఖ్యమైన మనుషులు. ఆ సంఘం వచ్చినప్పుడు అప్పుడు విందు మొదలవుతుంది. అదండి మన విలువ. ఆమె చెప్పండి అందరూ గట్టిగా. ఒకసారి నీ జీవితాన్ని పరీక్ష చూసుకో, నిజంగా నీవు దానికి యోగ్యుడివేనా? నిజంగా నీవు దానికి పాత్రుడివేనా? అబ్రహాము విశ్వాసం ఎంత గొప్పది, ఇస్సాకు యొక్క విధేయత ఎంత గొప్పది, యాకోబు యొక్క ఏర్పాటు ఎంత గొప్పది. మరి ఆ వేవేల పరిశుద్ధులు పరలోకం నుండి ఎదురు చూస్తున్నారండి పెళ్లి కుమార్తె సంఘమైన మన కొరకు. ఓ పెళ్లి కుమార్తె సంఘముగా అలంకరించబడి క్రీస్తు ప్రభులు వారి యొక్క కుడి వైపున మనం కూర్చోవాలని ఆనాడు మధ్యాకాశంలో ఏడు సంవత్సరాలు విందు ఆరంభించబడుతుందని ఆ విందు కొరకు ఎదురు చూస్తున్నారు. మరి నీవేం చేస్తున్నావు? ప్రేమైన వాళ్ళారా, సో ప్రభు మనల్ని ప్రేమించి మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేసి మన అయోగ్యులు, మన అభాగ్యులు, మన అపాత్రులమైనప్పటికీ ప్రభు మనకి ఇంత గొప్ప భాగ్యాన్ని ప్రసాదించాడు. కనుక ఆయనకు మన కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. హల్లెలూయా.